అందరికీ నమస్కారం. రాయచోటి నియోజకవర్గ ప్రజలకు, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు ఈరోజు మన ప్రియతమ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి పర్యటన రాయచోటి నియోజకవర్గంలో ఉంది. నేను మీటింగ్కు రాలేదని చాలామంది రకరకాల పోస్టింగ్లు పెడుతున్నారు ఫేస్బుక్లో. వాస్తవంగా మీటింగ్కు రావాల్సింది జాబితాలో కలెక్టర్ గారు ఇచ్చిన జాబితా అరవై నాలుగు మందిలో కానీ ముప్పై మందిలో కానీ నా పేరు లేకపోవడం వల్ల నేను మీటింగ్కు రాలేకపోయాను. ఆ విషయం పార్టీ దృష్టికి తీసుకెళ్లాను. పల్లా శ్రీనివాసరావు గారు నాతో మాట్లాడారు. ఖచ్చితంగా నన్ను వచ్చి కలవమని చెప్పారు. నేను వెళ్ళి కలుస్తాను. మనం రాయచోటి నియోజకవర్గంలో పార్టీ స్థాపించినప్పటి నుంచి ఈ రోజుటి వరకు దగ్గర దగ్గర నలభై మూడు సంవత్సరాలు పార్టీతో మన అనుబంధం ఉంది. మనం పార్టీ కోసం పార్టీ అధికారంలో ఉన్నా లేకపోయినా ఎలాంటి ప్రలోభాలకు లొంగకుండా పార్టీ కోసం సేవ చేసిన వ్యక్తులం, కార్యకర్తలం. ఈరోజు ఏదో ఒకరు ఇద్దరు అదే పనిగా నన్ను మీటింగు రానికుండా పార్టీ దృష్టిలో వేరుగా చూపించే ప్రయత్నం చేశారు. కానీ నేను అలా చాలా ఏళ్ళ నుంచి చాలా మంది ప్రయత్నం చేస్తున్నారు, కానీ అది వీలు కాదు. మేము పార్టీకి నమ్మకంగా పనిచేసే కార్యకర్తలం. మాకు ఆ రోజు నందమూరి తారక రామారావు గారు అయితేమి, ఈరోజు చంద్రబాబు నాయుడు గారు అయితేమి, లోకేష్ బాబు గారు అయితేమి మమ్మల్ని ప్రత్యేక దృష్టితో చూస్తారు. దాంట్లో భాగంగానే రాజంపేట టికెట్ కూడా మాకు ఇచ్చారు. కొన్ని కుట్రల వల్ల దాంట్లో ఓడిపోయాం. ఈరోజు పార్టీకి దూరం చేసే కార్యక్రమం చాలా మంది జిల్లాలో ప్రయత్నాలు చేస్తున్నారు. కానీ చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ ఆశీస్సులు ఉన్నంత వరకు మనల్ని ఎవరు ఏం చేయలేరు. దయచేసి తెలుగుదేశం కార్యకర్తలకు నేను మరొకసారి విన్నవించుకుంటున్నా, ఆవేశంతో పార్టీకి వ్యతిరేకంగా ఎలాంటి పోస్టింగ్లు దయచేసి పెట్టద్దండి. నా శ్రేయస్సు కోరుకునే వారైతే అస్సలు పెట్టద్దండి. మీకు మరొక్కసారి చెప్తున్నాను, ఇది పార్టీ తప్పిదం కాదు. లోకల్గా ఉండే కొంతమంది చేసిన కారణం వల్లే ఈరోజు నేను మీటింగ్కు పోలేదు, అంతే తప్ప వేరే వేరే కారణాలు ఏమీ లేవు. దయచేసి ఎవరే కానీ పోస్టింగ్ సోషల్ మీడియాలో పోస్టింగ్లు పెట్టద్దండి. నేను తొందరలో పార్టీ అధిష్టానాన్ని కలిసి ఇక్కడ జరిగే పరిణామాలన్నీ పార్టీకి వివరిస్తున్నా వివరిస్తాను. ఖచ్చితంగా నిజమైన తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు న్యాయం చేసే విధంగా రాయచోట్ల తెలుగుదేశం అభివృద్ధికి పాటుపడతానని మరొకసారి తెలుపుకుంటూ.